అందరికీ నమస్కారము. నేను మీ పల్లెటూరి శీనును. ఈరోజు చెప్పబోయేటటువంటి అంశం ఆరోగ్య రహస్యాలు. ఆరోగ్య రహస్యాలను ఛేదించినట్లయితే మనం మానవ జీవితాన్ని ఛేదించినట్టే. చాలామంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఈ పల్లెటూరి శీను ఆ ఆరోగ్య రహస్యాలను మీకు చెప్పబోయేటటువంటి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు మన ఛానల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా మీకు చేరవేస్తాను. మన ఛానల్ని మీరు రోజు ప్రతిరోజు చూసినట్లయితే అనారోగ్యాన్ని ఏ విధంగా జయించాలి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడిగా ఎలా ఉండాలి అనేటటువంటి అంశాలన్నింటినీ కూడా మీకు ఈ ఛానల్లో తెలియపరుస్తాను. ప్రతిరోజు మన ఛానల్ని మీరు ఫాలో అయినట్లయితే ఆరోగ్యము మన చేతుల్లోనే ఉంది. ఆరోగ్యము మనం వైద్యుల చేతుల్లో లేదు, మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది అనేటటువంటి అంశము మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియజేస్తాను. మందుల ద్వారా కాదు మనము ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సింది, ఆహారపు అలవాట్ల ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేటటువంటి విషయాన్ని మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేస్తాను. మన ఛానల్లో వచ్చేటటువంటి అంశాలన్నీ ప్రతిరోజు మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పది మందికి మన ఆరోగ్య రహస్యాన్ని తెలియజేయండి. మామూలుగా ఏ దేశమైనా కూడా, ఏ దేశానికి వెళ్ళినా కూడా అవమానము ఒక చోట పోతే ఇంకొక చోట కాపాడుకోవచ్చు. ఆరోగ్యం ఒక చోట పోతే ఎక్కడ వెళ్ళినా కూడా మనము అనారోగ్యాన్ని బాగు చేసుకోలేము. కాబట్టి ఆరోగ్యం అనేటటువంటిది చాలా గొప్పది. కదిరిలో మానం పోతుంది, కాకినాడలో గౌరవాన్ని సంపాదించుకోవచ్చు. కానీ ఆరోగ్యం కదిరిలో పోయినా కాకినాడలో పోయినా అలాగే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతగానో ఉంది. ఈ విషయాన్ని ఇంత బలంగా ఎందుకు చెబుతున్నాను అంటే, ఆరోగ్యవంతమైనటువంటి మనిషే ధనికునికి కోలమానము. ఫిన్లాండ్ లాంటి దేశంలో ధనికుడు అని ఎలా గుర్తిస్తారా అంటే, నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉన్నావు, నీ భార్యా బిడ్డలతో ఎంత సంతోషంగా ఉన్నావు అన్న దాన్ని బట్టే ధనికుడిగా కోలమానం చేస్తారు. కాబట్టి మనము ధనికుడు అని నిర్ణయించాలంటే ఆరోగ్యమే. అందుకే పెద్దలు అన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. భాగ్యం అంటే ఏమిటి? సంపద. మహాభాగ్యం అంటే ఏమిటి? గొప్పదైన సంపద. గొప్పదైన సంపద ఎలా వస్తుంది? మనం ఆరోగ్యంగా.